హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. మనం సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి, అటు కర్నూలు వైపు కానించి ఇటు కృష్ణా జిల్లా, కొంత భద్రాచలం, టోటల్గా అయితే లక్ష యాభై వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. కొంత శని ఆదివారాల్లో కూడా కర్ణాటక వైపు మిర్చి రావడం జరిగింది. ఏదైనా లక్ష యాభై వేలు పైగా అయితే మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఈరోజు ఆ మిర్చి బస్తాలకు సంబంధించి రకాలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. మార్కెట్ ధరలు ఒకటి గమనించండి, లోయెస్ట్ అంటే కింద నుంచి ఎంత జరుగుతుంది, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు ఎంత జరుగుతుంది అనేది కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే హైయెస్ట్ మనం చూస్తాం కానీ లోయెస్ట్ కూడా ఎప్పుడైనా గమనించాలా. ఈరోజు మార్కెట్లో ముందుగా తేజ చూద్దాం. తేజ చూసుకుంటే లోయెస్ట్ అంటే ఈరోజు పదమూడు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి క్వాలిటీల ప్రకారంగా. ఎందుకంటే క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ ధరలు అనేది చాలా ఇంపార్టెంట్. పదమూడు నుంచి మీడియం బెస్ట్లు పదిహేను పదహారు దాకా, అంటే పదమూడు నుంచి మీడియం జరిగితే పదహారు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది పంతొమ్మిది వేలు కాడి నుంచి పంతొమ్మిది వేల ఎనిమిదికి డీలక్స్లు. సూపర్ అయితే ఇరవై వేలు అండి. ఇరవై వేలు పైన మార్కెట్ అనేది నాకైతే కనపడలేదు ఈరోజు. అన్ దానికి తోడు క్వాలిటీలు కూడా మార్కెట్లో నాకు కనపడలేదు. Three thirty four super ten ఈ రెండు రకాలు కూడా దేశవాళ రకాలండి, నాటు రకాలు. అటు లోయెస్ట్ మనం కనుక చూసుకున్నట్టయితే ఒకటి గమనించాల, బాగా మీడియాలు అయితే ఈరోజు సీడ్ రకాలకు సంబంధించి కానీ మిగతా రకాలకు సంబంధించి కానీ తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా జరుగుతున్నాయండి. ఒక మాదిరిగా సైజు తగ్గిన రంగులు ఉంటే కనుక ఆ పైన క్వాలిటీల ప్రకారంగా రకం ప్రకారంగా త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు ఈ రెండు కూడా అటు పన్నెండు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు. మీడియం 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 బెస్ట్లు పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు లోపు. నాకైతే పెద్దగా క్వాలిటీలు కన సరుకులు అయితే వస్తున్నాయి కానీ క్వాలిటీలు తగ్గుతున్నాయి, తగ్గుతాయి కూడా. ఉన్న క్వాలిటీల ప్రకారం సేల్స్ ప్రకారంగా మనం మార్కెట్ ధరలు అనేది ఈరోజు సరుకుల ప్రకారం చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత రకాలు ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం పదకొండు వేల కాంచి మొదలవుతున్నాయి.
లోయెస్ట్. మనం హైయెస్ట్ కనుక చూసుకుంటే పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు. సూపర్ అయితే ఆ పైన వంద రెండు వందలు, పెద్ద తేడా ఉండదండి, వంద రెండు వందలు పైన క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అయితే. తర్వాత రకాలు రోమీ టూ సిక్స్, షార్క్. ఈ మార్కెట్ ధరలు ఇంచుమించుగా ఒకే విధంగా ఉంటున్నాయి, ఒక వంద అటు ఇటుగా. ఈ రెండు రకాలు కూడా, ఎందుకంటే పెద్ద క్వాలిటీ ఉండట్లేదు. క్వాలిటీ తగ్గ క్వాలిటీ ఉంటేనే మిర్చి కొంచెం సేల్స్ ప్రకారం బాగుంటుంది. ఈరోజు నాకైతే మార్కెట్ మొత్తం కూడా సేల్స్ అంతగా అనిపించలేదండి కూడా వాస్తవంగా. ఇవి మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే పదిహేను, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు లోపండి. ఎక్కువగా పదిహేను, పదిహేను వేల ఐదు వందలు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా సూపర్ అయితే మనం పదహారు అనేది అంకె చెప్పుకోవటానికే. తర్వాత రకాలు ఇంకా నాందారి సీడ్ రకాలకు సంబంధించి two six four, two seven five, two seven nine, classic, Sangam, ఈ రకాలు ఈ రకాలన్నీ కూడా ఈ సీడ్ రకాలకు సంబంధించి లోయెస్ట్ ఈ తొమ్మిది వేల కాడి నుంచి పదకొండు వేలు కూడా జరుగుతున్నాయండి. ఈ పదకొండు వేల కాడి హైయెస్ట్ మనం చూసుకుంటే పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు ఎక్కువగా ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఈ రకాలకు సంబంధించి ఆ పైన పదమూడు వేల పైన. నాకైతే ఎక్కువగా పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగినాయి మార్కెట్లో. తర్వాత రకాలు ఇంకా ఈ ఆరుమూరు కావచ్చు, సింజెంటా బ్యాడిగి కావచ్చు, టూ సెవెంటీ త్రీ కావచ్చు, ఈ రకాలన్నీ కూడా, కుబేరా, ఈ రకాలన్నీ కూడా ఇంచుమించుగా ఒక వంద అటు ఇటుగా. మీడియం క్వాలిటీలు పదివేల కాడి నుంచి జరుగుతున్నాయి ఈరోజు మార్కెట్లో జరుగుతున్నాయి, అమ్మకాలు జరిగినాయి కూడా మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే పదమూడు పైన ఏదైనా సూపర్ క్వాలిటీ బ్యాడిగి కావచ్చు, టూ సెవెంటీ త్రీ కావచ్చు, ఆరుమూరు కావచ్చు. ఆరుమూరు అయితే క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. కానీ కొద్దిగా ఉన్న క్వాలిటీల ప్రకారంగా సేల్స్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే షార్క్ ఒకటి, ఆరుమూరు, ఇవన్నీ కొన్ని రకాలు డీలక్స్ రకాలు, డీలక్స్ క్వాలిటీలు కావాలని అడుగుతున్నారు. డీలక్స్ క్వాలిటీలు రావాలని సంగతి తెలిసిందే విషయం. కాకపోతే క్వాలిటీ అంటే ఆ టైప్ ఉంటే కనుక వ్యాపారస్తులు అడుగుతున్నారు. ఇవన్నీ కూడా లోయెస్ట్ అయితే పదివేలు, పదకొండు వేలు కాడి నుంచి హైయెస్ట్ పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు అండి ఈరోజు మార్కెట్లో. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే మనం లోయెస్ట్ కనుక పన్నెండు వేలు, హైయెస్ట్ పదిహేను. ఆ పైన సూపర్ క్వాలిటీ కొంచెం క్వాలిటీ పరంగా ఈ ఆపుకున్న వాళ్ళకి ఏదైనా రేటు ఉందంటే ఏ నాకేం మార్కెట్ ఏం కనపడలేదండి. పదహారు వేలు లోపు అయితే జరుగుతున్నాయి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, పదిహేను ఎక్కువ. తర్వాత సువర్ణ బ్యాడిగి మార్కెట్లో అనుకున్నంత కనపడతలేదు. టూ జీరో ఫోర్ త్రీలు వస్తున్నాయి. కానీ సేల్స్ ప్రకారం చూసుకుంటే అటు పదకొండు వేలు, పన్నెండు వేలు కానించి పదిహేను వేలు, పదహారు వేలు ఆ రకాలే ఉన్నాయి మార్కెట్లో. ఆ పైన సూపర్ క్వాలిటీలు కనపడలేదు. ఈ ఉన్న క్వాలిటీలు కూడా వాస్తవం చెప్పాలంటే రైతు సోదరులకి ఈ రేట్లకైతే అయితే కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదండి. ఏసీలకి తరలించడం జరుగుతుంది, ఇవ్వట్లే, ఒప్పుకోవట్లే కూడా రైతులు వద్దని చెప్ప అంటున్నారు. నేనైతే చూసాను నాలుగైదు చోట్ల ఇవ్వండి ఈ రేట్లకి ఏసీలో పెట్టుకుంటామని, ఎవరు కాన్ఫిడెన్స్ వాళ్ళది. తర్వాత సీడ్ రకాలు ముందుగా మనం కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు డీడీ సరుకులు వచ్చినా కానీ క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీల ప్రకారం అయితే నేను చూసిన ప్రకారం పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు పదిహేను వేలు ఎక్కువగా చూశాను. పదిహేను వేలు అనేది క్వాలిటీ ప్రకారంగా హైయెస్ట్ రేట్ చూశాను. అది డీలక్స్ కావచ్చు, బెస్ట్ కావచ్చు, ఆ పైన క్వాలిటీ కనపడాల నాకు. పదిహేను వేలే హైయెస్ట్ అనేది చూశాను నేను పదకొండు వేలు కానించి. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా అటు పన్నెండు వేలు కానించి లోయెస్ట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే పదహారు, ఎక్కువగా పదహారు అండి డీలక్స్ క్వాలిటీలు. ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితే పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు లోపు. పదిహేడు ఇంకా నాకు తక్కువ కనపడ్డాయి, ఎక్కడన్నా ఒకటి రెండు కనపడ్డది మచ్చ అయితే కానీ చెప్పలేము. నేను చూసిన ప్రకారం అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు లోపు అయితే జరుగుతున్నాయి క్వాలిటీ ప్రకారంగా. ఇంకా తర్వాత రకాలు ఎల్లో మిర్చి. ఎల్లో మిర్చి ఎల్లో మిర్చి కూడా పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి రావట్లా. అవి పదకొండు పన్నెండు వేలు కానించి పదిహేను పదహారు వేలు దాకా ఆ ఆ టైప్ క్వాలిటీలు ఆ ధరే చూశానండి. అంతమించి సూపర్ క్వాలిటీలు అయితే నాకైతే కనపడలేదు మార్కెట్లో. టోటల్గా నాకు మార్కెట్ ఈరోజు కొంచెం సరుకులు పరంగా కానీ ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు కొంచెం మూమెంట్ అయితే నాకు అంతగా అనిపించలేదు ఉండవాస్తవం. తర్వాత రకాలు ఇంకా ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. తాళైతే సీడు తాలు వీటికి సంబంధించి ఐదు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి ఈరోజు మార్కెట్లో. నేను చూసిన మార్కెట్ ఐదు వేలు కాడి నుంచి అడుగుతున్నారు. హైయెస్ట్ రేట్ చూసుకుంటే ఏడు వేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు ఎక్కువగా యాభై ఐదు వందలు, ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు. మిగతా షార్క్ తాలు కానీ ఏను కానీ ఆరు వేలు దాకా, ఐదు వేలు, ఆరు వేలు, అరవై ఐదు వందలు. ఇంకా తేజ తాలు అయితే అటు ఆరు ఏడు వేలు కానీ జరుగుతున్నాయి. ఆరు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల కానించి పదివేలు క్వాలిటీ ప్రకారంగా. టోటల్ మార్కెట్ చూసుకుంటే కొంచెం మూమెంట్ అయితే స్లో అనిపించింది. తర్వాత మార్కెట్ ఏదైనా అప్డేట్లో ఏమైంది మచ్చుల టయానికి ఎట్లా ఉంది అనేది మళ్ళీ మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.